కడప జిల్లా జమ్మలమడుగులో బహిరంగంగానే పెన్షన్దారుల నుంచి మూడు వందలు వసూలు చేస్తున్నటువంటి ఉద్యోగి యొక్క వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. బహిరంగంగానే వసూలు చేస్తున్నారు. ఆమెను అడుగుతూ ఉన్నారు, ఎందుకమ్మా మూడు వందలు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నావు అని అడిగితే పింఛన్దారులకు అంటున్నారట, మూడు వందలు ఇస్తారా లేకపోతే నెక్స్ట్ మీ పింఛన్ తీసేయాలా? తీసేయాలంటే మనకి చాలా కారణాలు ఉన్నాయి, మీకు పింఛన్ కావాలంటే మూడు వందలు ఇవ్వండి, లేకపోతే నెక్స్ట్ మీ పింఛన్ ఉండదు అని ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. మూడు వందలు వసూలు చేస్తూ ఉన్నారు. ఆమెను ఆ వీడియో రికార్డ్ చేసినప్పుడు ఆమెను కూడా అడుగుతూ ఉన్నారు, ఎందుకమ్మా ఎందుకు వసూలు చేస్తున్నారు మీరు మూడు వందలు అని అడిగితే, మేమేం ఊరకనే చేస్తున్నామా, ప్రింటర్లకు జిరాక్స్కు మిషన్లకు వసూలు చేస్తున్నాం అంటున్నారు. ప్రింటర్లు దేనికో డబ్బు ఏమైనా ప్రింట్ చేస్తున్నారా అమ్మ? డబ్బు ఏమైనా ప్రింట్ చేస్తున్నారా? ప్రింటర్లకు దేనికో, జిరాక్స్ మిషన్లకు దేనికో, ఇంక ఇటువంటివి ఏమీ లేవు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడా దళారీ వ్యవస్థ అనేది లేకుండా, ఎవరూ ఒకరికి ఒక పావల డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా పింఛన్ ఇళ్ళకి చేరేది. ప్రతి ప్రభుత్వ పథకం ఆ లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేది. ఎప్పుడైతే ఆ సిస్టమ్ పక్కకు పోయి మళ్ళీ ఇంకో సిస్టమ్ ముందుకు వచ్చిందో, ఇప్పుడు వీళ్ళకి ఏముంది వసూలు చేస్తారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు? మహా అంటే కొన్ని రోజులు సస్పెన్షన్, లేదు అంటే మేము ఇస్తారు కొన్ని రోజులు అటు ఇటు బయటపడితేనే, లేకపోతే యథేచ్ఛగా వసూలు చేసుకుంటుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. పింఛన్దారుల దగ్గర నుంచి మళ్ళీ డబ్బులు వసూలు చేసే సిస్టమ్ మళ్ళీ ఎస్టాబ్లిష్మెంట్ జరగడం అది మంచిదా? ఏమో కొందరికి మంచిదేనేమో, ఏముంది మాకు నాలుగు వేలు వస్తుంది ఇస్తాంలే అనుకునే వాళ్ళకైతే మంచిదే మంచిదే. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో ఒక్క రూపాయి ఎవరు ఎవరికి ఇవ్వకుండా అయితే వ్యవస్థలు నడిచాయి కదా. ఇప్పుడు చూడండి బహిరంగంగానే. ఇంకా ఇంకొక వీడియో మనం చూసాం, ఏదో ఒక ఆయన తెలుగుదేశం పార్టీ అతనట ఏకంగా ట్విట్టర్లో పింఛన్ డబ్బులు వచ్చేసి ఇక పంపిణీ చేయడం అని చెప్పి డబ్బులు నోట్ల కట్టలు పట్టుకొని వీడియో, దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రభుత్వ సొమ్ము ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గరికి ఎట్లా పోయింది, ఇవన్నీ ఏంటివి, ఇవంతా ఇష్టరీతిన వ్యవహరిస్తారా అని. ఇప్పుడేమో ఉద్యోగి ఏకంగా మూడు వందల రూపాయలు పింఛన్ వసూలు చేసుకుంటూ ఏం ప్రింటర్లకు వసూలు చేస్తున్నామని. ఇక తెలియని వాళ్ళకి ఇంకేం చెబుతారో, తెలిసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ప్రింటర్లకు అని చెబితే, తెలియని వాళ్ళకి పాపం మా పింఛన్ తీసుకొని ఏమి తెలియని వాళ్ళకు సమాజం తెలియని వాళ్ళకు చదువు తెలియని వాళ్ళకు ఏం అవగాహన లేని వాళ్ళకైతే ఇంకేం చెబుతారో. ఇదంతా వసూలు చేసి మేము మళ్ళీ అంత ముఖ్యమంత్రికో ప్రధానమంత్రికి పంపిస్తామంటారేమో, ఏం చెబుతారో. ఇటువంటి మళ్ళీ వీళ్ళే వాళ్ళ దగ్గర పింఛన్ వసూలు చేసి ఇటువంటి పరిస్థితులు వస్తే, పింఛన్ల నుంచి ఇంత లంచం వసూలు చేస్తే ఇక అన్ని వ్యవస్థలు అట్లే నడుస్తాయి. అదే సరే కానీ అండి, తీసుకునే వాళ్ళకు ఇచ్చే వాళ్ళకి లేని నొప్పి ఇంక వేరే వాళ్ళకి ఎందుకు కానీ.